మన మూడో కోర్ థీమ్ సోషల్ ఇంపాక్ట్. ఇది నాకు చెప్పడానికి చాలా ఇది అనిపించింది, చాలా స్ట్రాంగ్గా. అంటే నేను డెప్త్కి వెళ్ళే కొద్దీ అబ్బో ఇన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయా, మైనర్ క్రైమ్ రేట్ ఎంత పెరిగిపోతుందా, సో ఇది చెప్పాల్సిన సమయం అప్పుడే, నీడ్ ఆఫ్ the hour అంటాం కదా జనరల్గా, అలాగా అనిపించి కొందరు స్పాయిల్ కిడ్స్ని తీసుకున్నాను.
Need of the hour
Spoiled kids So ఇందులో ఈ దీంట్లో పాత్రలన్నీ గ్రే క్యారెక్టర్స్, ఇంక్లూడింగ్ తల్లిగా పోషించిన భూమిక పాత్ర కూడా.
case studies.
భూమిక ఒక ఈ దీనికి వెన్నుముక అయితే, వింధ్యా వేములపల్లి ఒక ఎడ్యుకేషనిస్ట్, సారా అర్జున్ మన దురంధర్ ఫేమ్, తను సోల్ ఈ సబ్జెక్ట్కి.
దురంధరం
అలాగే బ్రెయిన్ అనుకోవచ్చు వికాస్ వేములపల్లి, అంటే ఈ వింధ్యా వేములపల్లి కొడుకు
కొడుకు
విఘ్నేష్ అనే కొత్త కుర్రాడు. అలాగే సైకో సాహిల్ అని ఇంకో క్యారెక్టర్, అమృత అనే ఒక తెలంగాణ విలేజ్లోంచి వచ్చిన ఒక అమ్మాయి. ఈ పాత్రలన్నీ ఈ పాత్రలు ఇప్పుడు నేను ఇందా చెప్పిన ఆ కోర్ పాయింట్స్కి ముడిపడి ఈ పాత్రల ప్రయాణం ఉంటుంది. సో ఈ పాత్రల ప్రయాణాన్ని చాలా హార్డ్ హిట్టింగ్గా చెప్పడం జరిగింది. అంటే ఎక్కడా కూడా మనం షుగర్ కోటెడ్గా చెప్పాలని ట్రై చేయలేదు, ఉన్నదున్నట్టు వాస్తవంగా.
ఓకే.
బట్ మీకు చూపించేటప్పుడు మాత్రం ఎక్కడ మీకు ఒక అబ్సినిటీ కానీ ఇంకా ఇబ్బందికరమైన సన్నివేశాలు కానీ లేకుండా సజెస్టివ్గానే బట్ వెరీ హార్డ్ హిట్టింగ్గా చెప్పడం జరిగింది. సో ఈ ఈ పాత్రల్ని నేను చెప్పే ప్రాసెస్లో ఉంటుందండి స్క్రీన్ ప్లే కూడా. సో దీంట్లో మెయిన్గా తల్లి కొడుకులు, ఈ వింధ్యా వేములపల్లి, వికాస్ వేములపల్లి, వాళ్ళిద్దరి మధ్య ఉండే కాన్ఫ్లిక్ట్ ఇప్పటి పేరెంటింగ్కి, ఇప్పటి అడాల్సెన్స్లో ఉన్న కుర్రాళ్ళు గాడి తప్పితే ఎలాంటి పర్యవసనాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే దానికి చాలా పాత్రల్ని ఇందులో కనిపిస్తాయి. చాలామంది ఐడెంటిఫై చేసుకుంటారు, అమ్మో మన ఇంట్లో కుర్రాడు కూడా అసలు ఏం చేస్తున్నాడు, మన ముందు పుస్తకం తీసి బాగానే ఉన్నాడు, కానీ తర్వాత మనం అటు పక్క వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు, అటు బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో తిరుగుతున్నాడు, ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు.
ఏం చేస్తున్నాడు,
సో ఈ ఇవన్నీ ఒక్కసారి భయం వేస్తుంది మనకి, అంటే మన ఇంట్లో ఏం జరుగుతుంది అనేది. ఎందుకంటే చాలా డీసెంట్గా కనిపించే కుర్రాళ్ళ మధ్య ఈ కథ జరుగుతుంది, కానీ వాళ్ళ ఆలోచనలు ఈ రకంగా ఉన్నాయా, ఎంత ఎంత భయంకరంగా ఉన్నాయా అంటే అక్కడ యుఫొరియా అనే టైటిల్ కూడా వచ్చింది.
వైలెంట్గా
ఏంటంటే యుఫొరియా అంటే ఒక పట్టరాని ఎక్సైట్మెంట్, పట్టరాని ఆనందం, ఒక పట్టపగ్గాలు లేని ఒక ఉత్సాహం.
గ్రేట్ ఎక్సైట్మెంట్,
ఆ స్థితిలోకి వెళ్ళిపోతాం. వెళ్ళిపోతే ఆ జోన్లో ఉండిపోతాం. ఆ జోన్లో ఉండగా ఒక యూఫోరిక్ ఫీలింగ్ వస్తుంది. జోన్ అవుట్ అయ్యామనుకోండి, విచక్షణ కోల్పోయే ప్రమాదం ఉంది ఆ ఎక్సైట్మెంట్లో. అలా విచక్షణ కానీ కోల్పోతే మనం ఫేస్ చేయాల్సిన కాన్సిక్వెన్సెస్ చాలా ఉంటాయి.
పర్యవసానాలు
ఇప్పుడు నేను ఇందాక చెప్పిన ఈ పాత్రలన్నీ దానికి గురవుతాయి. సో దీన్ని నేను ఎక్కడా కూడా ప్రీచిగాను మెసేజ్ ఓరియంటెడ్గాను, మెసేజ్ ఓరియంటెడ్ ఒక్క డైలాగ్ ఉండదండి, ఒక్క డైలాగ్ ఉండదు. సో నేను ఈ వాస్తవ సంఘటనలన్నీ వాస్తవంగా వెరీ ఎఫెక్టివ్గా చెప్తూ పోతుంటాను. అందులో మీకు కనబడుతుంది,
అందులో కనిపిస్తుంది ప్రీచింగ్.
ఇప్పుడు మీరే మీకే తెలుసు, నేను అబోవ్ ఆల్ నేనే ఆఫ్ బీట్ ఫిల్మ్ డైరెక్టర్ కాదు, కమర్షియల్ డైరెక్టర్. సో ఇది ఇదంతా కూడా ఈ కోర్ పాయింట్స్ ఏవైతే మూడు చెప్పాను మీకు, ఆ మూడు కోర్ పాయింట్స్ ని ఈ పాత్రల ద్వారా వెరీ కమర్షియల్ వేలోనే చెప్పాను నేను. చాలా గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే తోటి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ వరకు కథ చెప్పడం జరిగింది. మొదటి ఫ్రేమ్ తో మొదలు పెడితే చివరి ఫ్రేమ్ వరకు కూడా ఉంటుంది కథ, ఈవెన్ పోస్ట్ క్రెడిట్ వరకు కూడా కథ ఉంటుంది. సో అంతలాగా నన్ను నన్ను బాగా ఒక ఎక్సైట్మెంట్కి డ్రైవ్ చేసిందండి ఈ కథ కానీ పాత్రలు కానీ కంటెంట్ కంటెంట్.
కంటెంట్ అదే.
సో దాన్ని
రోజు పేపర్ ఓపెన్ చేయగానే అసలు ఒళ్ళు గొగ్గు గగురు పొడిచే విధంగా కొన్ని న్యూస్లు వింటుంటే, నిన్నెవరో ఒక ఆవిడ హస్బెండ్ ని చంపేసిందంట. అంటే ఒక రకమైన క్రిమినల్ మైండ్.
ఒకడేమో వాళ్ళ వైఫ్ని చంపేసి సెల్ఫీ తీసుకుని దాన్ని వాట్స్ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకున్నట్ట బాడీని.
బాడీ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.